జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా అపార్ట్మెంట్లో మేము అందరం కలిసి మైసమ్మ పండుగ చేసుకుంటామండి ప్రతి సంవత్సరము. దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేమైతే అపార్ట్మెంట్ తరపున అందరం కలిసి ఓడిబియ్యం పోసుకుంటాము, అమ్మవారికి మైసమ్మకు చేసుకుంటాము. అట్లనే భూలక్ష్మమ్మకు కూడా ఓడిబియ్యం పోసి మేకలు కోస్తామన్నమాట. ఇది మా ఇంట్లో మా కోడలతోని నేను కూడా ఓడిబియ్యం పోయించినాను. తను నేను అన్నీ రెడీ పెట్టినాను, ఓడిబియ్యంకు సంబంధించిన వస్తువులన్నీ తను చక్కగా ప్రిపేర్ చేస్తుంది. ఓడిబియ్యం అంతా మంచిగా పసుపు ఆయిల్ అంతా మంచిగా చక్కగా అప్లై చేసి, ఓడిబియ్యం అంటేనే పచ్చగా ఉండాలి కదండి అమ్మవారికి, అందుకని తను ఓపికగా మంచిగా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఓడిబియ్యం రెడీ చేస్తుంది. మా కోడలు అయితే చక్కగా ఓడిబియ్యం అయితే రెడీ చేసిందండి. ఇప్పుడు మా పెద్ద బాబు ఫోటోలు తీస్తున్నాడు, తను సరదాగా ఫోటోలకి పోజులు ఇస్తుంది. అయితే మామూలుగా ఓడిబియ్యంకి కావాల్సినవన్నీ కూడా ఏంటంటే మనము మా తెలంగాణ సైడ్ అయితే ఇట్లా ఓడి బియ్యంలో అంటే బియ్యంలో మనకి పసుపు ఇంకా నూనె మంచిగా పట్టించేస్తారండి. బియ్యంకి పట్టించిన తర్వాత ఇట్లా ఒక 5 కుడుకలు, ఒక 5 పసుపు కొమ్ములు, ఒక 5 లగ్గం పోకలు అంటే వక్కలు అంటారు చూడండి అవి, మళ్ళీ ఇంకొక 5 బాదాము, ఇంకా 5 ఉచ్చుడు పండ్లు, తమలపాకులు, రవిక ముక్కలు అంటే కనులు పెడతారనమాట. రవిక ముక్కల్ని మా తెలంగాణలో కనులు అంటాము. ఇట్లా వాటికి కూడా ఈ కుడుకలకి కూడా మంచిగా ఆయిల్ అప్లై చేసి పసుపు కూడా అప్లై చేస్తుంది. అన్నీ ఇట్లా మంచిగా రెడీ చేసేసుకొని తను మంచిగా నీట్గా అరేంజ్ చేసి పెట్టిందనమాట. మేము అమ్మవారికి చీర కూడా పెట్టినాము, చీర, గాజులు, పువ్వులు అన్నీ అరేంజ్ చేసి పెట్టినాం అనమాట. మన ఇష్టము, మా అపార్ట్మెంట్ తరపున అందరి పొత్తున పోస్తారు ఒడిబియ్యము. కానీ నేను సపరేట్గా మా ఇంట్లోంచి కూడా మా ఫస్ట్ టైం కదా మా ఇంట్లో మా కోడలు పెళ్ళైన తర్వాత, అందుకని నేను కూడా అమ్మవారికి మా చేతులతో పోయిద్దామని అనుకున్నా, అందుకే మా కోడలతోని పోపించిన అనమాట. ఇలాంటి ట్రెడిషనల్వి ఇప్పుడు ఇప్పటి పిల్లలకి తెలియదు కదండి. చదువు, ఉద్యోగము, బిజీ బిజీ ఉంటారు కదా. ఇట్లా మనం అప్పుడప్పుడు ఇలాంటివి సందర్భం వచ్చినప్పుడు పిల్లలతో మనం దగ్గరుండి చేయించాలండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ట్రెడిషనల్ గురించి తెలియాలి కదా. మా కోడలు అయితే మంచిగా చక్కగా చేసేసింది. దగ్గరుండి నేను అన్నీ చెప్పినాను, తను అన్నీ చక్కగా సర్దేసిందనమాట. ఒక 4 సార్లు ఇలా ఇట్లా చేసినారనుకోండి వాళ్ళకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. భావితరాలకు వాళ్ళు కూడా చెప్పుకుంటారనమాట. ఇట్లా ట్రెడిషనల్గా ఏదైనా కార్యక్రమము సందర్భం వచ్చినప్పుడు వాళ్ళతోని మనం దగ్గరుండి అన్నీ వాళ్ళకి నేర్పించాలి ఓపికగా. వాళ్ళకి తెలియదు కదండి, మనం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. అందుకని మనం చెప్పడము వాళ్ళతో చేయించడం అలవాటు చేస్తే ఒక 4 సార్లు 5 సార్లు చేశారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు అన్నీ గుర్తుపెట్టుకుంటారు, వచ్చేస్తాయి, వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. వాళ్ళు కూడా ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి అట్లా చెప్పుకుంటారు. అట్లా మన ట్రెడిషన్ మనం పోగొట్టుకోవద్దు కదండి. బ్లౌజ్ ముక్కని కూడా ఓడిబియ్యంలో ఇట్లా ఫోల్డ్ చేస్తారండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లా చక్కగా అందంగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని మన ఓడిబియ్యంలో ఇలాంటి రవిక ముక్కల్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని కలుపుకుంటారనమాట. మీ సైడ్ మీరు ఇట్లనే చేస్తారా? కామెంట్ చేయండి, సరేనా? కామెంట్ సెక్షన్లోకి రండి, మాట్లాడుకుందాం. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నా ఓడిబియ్యం గురించి అంటే, ఎవరైనా మనకి అమ్మవారికి అమ్మ నాకు ఇది జరిగితే నేను ఓడిబియ్యం పోస్తా అని మొక్కుకుంటారు కదండి. అంటే తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు, వాళ్ళ పిల్లలు అట్లా ఉంటారు కదా, తెలియని వాళ్ళ కోసమని ఓడిబియ్యంలో మామూలుగా మనం అమ్మవారికి ఓడిబియ్యం పోసినా, మన పుట్టింటి ఆడపడుచులకి వాళ్ళకి ఓడిబియ్యం పోసినా కూడా ఇదే ప్రాసెస్ ఉంటుందండి. తానైతే మంచిగా పసుపు కుంకుమ పెట్టేసుకొని కాళ్ళకి కూడా పసుపు రుద్దేసుకుంది చక్కగా. మా బాబుకి కూడా కంకణం కట్టేసింది. నేనే వీడియో తీస్తున్నా, ఇంకా స్టార్ట్ అవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. మా బాబు కూడా మా కోడలికి కంకణం కట్టేసిండు, తను మళ్ళీ తర్వాత నాకు కూడా కట్టేసిండు. మేము ఇంటి దగ్గరే కంకణాలు కట్టేసుకొని ముందే తను మా కోడలు ముందే ప్రిపేర్ చేసి పెట్టిందనమాట కంకణాలు. బ్లెస్సింగ్స్ తీసుకుంది మా అమ్మాయి, బ్లెస్సింగ్స్ ఇచ్చిండు. ఇంకా మేము బయలుదేరినాము. ఇది కింద మా అపార్ట్మెంట్లో అండి. ఇక్కడ మైసమ్మ చిన్న గుడి ఉంది. దీనికి ఆల్రెడీ మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చేసి వాళ్ళు అపార్ట్మెంట్ తరపున పూజ కంప్లీట్ చేసేసినారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము వచ్చినాము. ఇక్కడ పువ్వులు మంచిగా దీపం పెట్టినాము. ఇంకొకటి దీపం తీసుకొని అందులో ఆయిల్ పోసేసి అమ్మవారికి పువ్వులు అన్నీ వేసేసి దీపం ముట్టించేసి అగరబత్తులు వెలిగించేసి చక్కగా అమ్మవారికి దండం పెట్టుకున్నాము. అందరు బాగుండాలి, అందరితో పాటు మనం కూడా బాగుండాలి, అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి అని మైసమ్మ తల్లికి మంచిగా దండం పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాం అన్నమాట. తర్వాత అగరబత్తీలు దీపము అన్నీ అయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసింది మా కోడలు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మేము బాబు నేను అందరం చక్కగా దండం పెట్టేసుకొని ఇప్పుడు కింద స్నేహ మా కోడలు నిలబడిన దగ్గర మేక కట్ చేసింది, తల ఉంది. ఆల్రెడీ మా అపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఒకటి మేకను కోసేసిండ్రు. ఇక్కడ మైసమ్మ దగ్గర ఒకటి కోస్తారు, అక్కడ పక్కన భూలక్ష్మమ్మ గుడి ఉంటుంది మా అపార్ట్మెంట్ దగ్గరలో, అక్కడ కూడా ఒకటి కోసిండ్రు అనమాట. ఇక్కడ కింద తలకాయ ఉంది మేకది, దానికి అంతా బ్లడ్ ఉంది. మన యూట్యూబ్ దాన్ని యాక్సెప్ట్ చేయదు కదా, చూపించొద్దని అని చూపించట్లేదు. మేమైతే అమ్మవారికి మైసమ్మ తల్లికి మంచిగా అందరినీ చల్లగా చూడు తల్లి అని దండం పెట్టేసుకొని ఇంకా వీడియో లెంత్ అయిందనుకోవద్దండి. మా అపార్ట్మెంట్ దగ్గర మైసమ్మకి పూజ కంప్లీట్ చేసేసుకొని మేము మాకు దగ్గరలోనే భూలక్ష్మమ్మ గుడి పక్కనే ఉంటుంది, వచ్చేసినాం అనమాట. మేము వచ్చేసేసరికి ఇక్కడ మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చేసిండ్రు. ఆల్రెడీ పూజ కంప్లీట్ అయిపోయింది. అందరు ఇక్కడ బయట నిలబడ్డారు చూడండి. మేకను జడితీస్తుంది కదా, మేకను జడి తీయడానికి రెడీ ఉన్నారనమాట, జడితీస్తున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. నేను ఇక్కడ ఆరో వాళ్ళ మమ్మీకి చెప్తున్నా, ఓడిబియ్యం పోద్దాము రారా అని. తను సరే వస్తానన్నది. ఇంకా మేము లోపలికి వెళ్ళినాము. ఇక్కడ మేకను జడితీస్తున్నారు. మా పెద్దబాబు వీడియో తీసిండు. మేకకు కళ్ళు తాగించేసి జడితిచ్చింది. తర్వాత దాన్ని అమ్మవారికి బలిచ్చిండ్రు. మేము లోపలికి వెళ్ళిపోయినాము. మేము ప్రతి సంవత్సరం మా అపార్ట్మెంట్లో చేస్తారనమాట ఈ పూజ. దాదాపు 10 ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాము. అందరూ ఓనర్స్ రెంటర్స్ అని ఏం లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు రావచ్చు. అట్లా అందరం కలిసి భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం అన్నమాట. చాలా బాగా చేసుకుంటాం, అందరం కలిసిమెలిసి ఉంటాము. అయితే ఇక్కడ మేము గుళ్ళో అమ్మవారి గుళ్ళో భూలక్ష్మమ్మ గుడికి వచ్చినాము కదా, ఇక్కడ అమ్మవారికి పువ్వులు గాజులు అక్కడ ఇచ్చేసినాము. ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఓడి బియ్యంని ఒక రవిక కనుబరిచి ఒక గిన్నెలో దానికి పసుపు కుంకుమ వేసి ఇట్లా ఓడి బియ్యం పోసినాం అనమాట. ముందైతే మా కోడలు పోసింది. మా కోడలతో పాటు మా పక్కన వదినమ్మ వాళ్ళు అందరూ కలిసి ఇంకా ఐదుగురు కలిసి పోసినారనమాట. చక్కగా అమ్మవారికి ఓడి బియ్యం పోసి మంచిగా దండం పెట్టేసుకుంది. తర్వాత మా పక్కన వదినమ్మ కూడా ఓడి బియ్యం పోసింది. దీనికి ఒక పద్ధతి ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇట్లా పట్టుకొని పోస్తారు చూడండి. ఎవరైనా ఓడి బియ్యం పోయాలనుకునే వాళ్ళకి ఇట్లా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, ఇలా కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, చూసి తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే నేను ఇట్లా వీడియో అంతా క్లియర్గా అన్నీ కూడా క్లియర్గా చెప్తున్నాను అనమాట. వీళ్ళు మా ఫ్రెండ్స్, మా వదినమ్మ వాళ్ళు, ఉండండి వదినమ్మ ఓడిబియ్యం వద్దురు అనగానే అందరు ఓడిబియ్యం పోయడానికి వెయిట్ చేసి ఉన్నారు మా కోసమని. ఐదుగురు ముత్తైదు వాళ్ళు పోయాలి కదండి, మా కోడలతో కలిపి ఐదుగురు అయినారు. మన హీరో ఆరవ్ వచ్చిండు, ఆరవ్ గాడు వాళ్ళ మమ్మీ వీళ్ళతో కలిపి ఐదుగురు అయిన్లు. వాళ్ళు కూడా చక్కగా భక్తి శ్రద్ధలతోని ఓడిబియ్యం పోసిండ్లు. వీళ్ళు కూడా ప్రతిసారి వీళ్ళు సపరేట్గా వీళ్ళు కూడా ఓడిబియ్యం పోస్తారు. ఆ పక్కన ఉన్నాయి చూడండి ఓడిబియ్యము, అవి మన అపార్ట్మెంట్ వాళ్ళు పోసినాయి. వీళ్ళు ఇక్కడ మనం పోసిన ఓడిబియ్యంలోంచి ఒక 5 పిడికిళ్ళు మన గిన్నెలో పోస్తారనమాట. అవి మనం ఇంటికి తీసుకెళ్ళి వండుకొని నైవేద్యం పెట్టుకోవాలి. అట్లా నేను అమ్మవారికి చీర తీసుకొచ్చిన కదండి, చీర కూడా అమ్మవారికి పైన వేసి అమ్మకు సమర్పించినాము. అయితే మా కోడలు అత్తయ్య నాకు చీర కావాలి అనింది. అమ్మవారి మీద వేసిన చీర చాలామంది ఇష్టంతో తీసుకొని కట్టుకుంటారు కదా, అట్లాగే మా కోడలు కూడా కావాలన్నది. అదే చెప్పినాను వాళ్ళకి, మేము చీర తీసుకెళ్తామండి అని. సరే అని అన్నారు వాళ్ళు, డబ్బులు ఇవ్వమన్నారు. మేము చీర అమ్మవారి మీద పెట్టి దండం పెట్టుకొని కాసేపు ఉంచి మళ్ళీ వచ్చేటప్పుడు చీర తీసుకొచ్చుకున్నాము. అక్కడ గుడిలో జంట నాగులు ఇంకా ఉన్నారు కదండి దేవతలు, వాళ్ళకి కూడా చక్కగా పసుపు కుంకుమలు సమర్పించి అగరబత్తులు కొబ్బరికాయ సమర్పించి దీపం కూడా వెలిగించింది మా కోడలు. పువ్వులు కూడా పెట్టేసి చక్కగా దేవతలందరికీ కూడా నాగులమ్మకి ఈ జంట నాగులు ఉంది కదండి, చక్కగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రదక్షిణ చేసుకొని అమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి అని మంచిగా చక్కగా దండం పెట్టేసుకొని వచ్చినాం అన్నమాట. అంత ప్రశాంతంగా నిర్మలంగా చేసుకున్నాము. వీళ్ళు అక్కడ అమ్మవారి గుడిలో సేవ చేసుకుంటారు వీళ్ళు. వాళ్ళకి అయితే మా పక్కన వదినమ్మ చెప్తుంది మధ్యాహ్నం భోజనానికి అక్కడికి రండి మా అపార్ట్మెంట్కి అని, ఖచ్చితంగా రండి అని చెప్పేసి అన్నాము. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి, భూలక్ష్మమ్మని దర్శనం చేసుకొని దండం పెట్టుకోండి. నేనైతే అమ్మవారికి చక్కగా అందరూ బాగుండాలి తల్లి, అందరినీ చల్లగా చూడు, ఎవరికి ఇలాంటి ఆపదలు కష్టాలు రాకుండా అందరినీ చల్లగా కాపాడు తల్లి అని దండం పెట్టుకున్నాను. తర్వాత మా బాబు బయటనే ఉండి అందరు ఉన్నారు కదా బయట మేకని బలిస్తున్నారు అని చెప్పేసి వాడే వీడియోస్ తీసిండు. అయితే ఇప్పుడు లాస్ట్కి వచ్చి దండం పెట్టుకున్నాడు. రానానా లోపలికి అంటే వచ్చి అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇక్కడ జంట నాగులకు కూడా దండం పెట్టుకున్నాడు. ఇంకా అపార్ట్మెంట్కి అయితే వచ్చేసినామండి. అపార్ట్మెంట్లో బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయినాయి, తినేసినాం అన్నమాట. ఇక్కడ మేము పరమాన్నం చేసింది వదినమ్మ, అందరికీ బ్రేక్ఫాస్ట్ బెల్లంతో పరమాన్నం చేసింది. ఆ గిన్నె నిండా అయింది, అందరు కూడా ఇష్టంతో తినేసిండ్రు. వదినమ్మ చేసింది నెయ్యి వేసి బాదము కాజు అన్నీ వేసి చాలా బాగా చేసింది. టేస్ట్ అయింది అయితే అయిపోయింది. మేము ముందు వీడియో తీయలేదు, అయిపోయిన తర్వాత వీడియో తీసినాము. ఇది సేమియా ఉప్మా. ఇక్కడ అపార్ట్మెంట్లో అందరికీ బ్రేక్ఫాస్ట్ ఇక్కడే అనమాట. పూజ అయిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ టమాటా చట్నీ, సేమియా ఉప్మా, ఇంకా పరమాన్నం అన్నీ చేసినారనమాట. టీ కూడా, టీ ఫ్లాస్క్ మూత వెళ్తలేదు, వదినమ్మ టీ కూడా చూపిస్తా అని చెప్పేసి మూత తీసింది. ఇక్కడ వంటలు అవుతున్నాయండి. వంట వాళ్ళు కూడా వచ్చినారు. వదినమ్మ కలిపి చూపిస్తుంది. ఇది పప్పుచారుకి మునక్కాడ, దోసకాయ, క్యారెట్ అన్నీ వేసి ప్రిపేర్ చేస్తున్నారు పప్పుచారు కోసమని. పక్కన ఇది పాలకూర పప్పు, ఇది కూడా ప్రిపేర్ అవుతుంది. అందరి బ్రేక్ఫాస్ట్లు అయిపోయినాయి, కానీ ఇక్కడ వంటలు రెడీ చేస్తున్నారు.
వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అనమాట. ఇది పప్పు చారుకి పప్పు రెడీ అయింది. ఇక్కడ పన్నీర్ కర్రీకి కూడా టమాటాలు, పన్నీర్ ముక్కలు అన్నీ రెడీ చేసి పెట్టిండ్రు వాళ్ళు. వంటలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ మేకలు కోసినారని చెప్పినాను కదా, మొత్తం 2 మేకలు కోసినారు. ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాడు చూడండి, ఎంత కటింగ్ జరుగుతుంది. సో ఇక్కడ వెజ్ వంటలు అయితే కంప్లీట్ అయినాయి. వెజ్ సెక్షన్ వాళ్ళు అయితే వచ్చినారు. కార బూందీ, టమాటా చట్నీ, ఇంకా బ్యాట్లు, అప్పడాలు, బగారా రైస్, వైట్ రైస్, పప్పుచారు, పాలకూర పప్పు, ఇంకా పన్నీర్ కర్రీ, అన్నీ పెరుగు అన్నీ చేసినారనమాట. ఇంకా అందరూ చక్కగా భోజనాలు చేసేసి స్థిరంగా కొంచెం ఇంట్లోకి వెళ్ళి రెస్ట్ చేసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకున్నారు. మేమైతే అందరం కలిసి కూర్చొని పచ్చిస్ ఆడినాము. ఇట్లా ఆడతాము మేము అందరం కలిసి. మా అపార్ట్మెంట్లో చాలా ఇయర్స్ నుంచి, దాదాపు 10 ఇయర్స్ నుంచి కూడా ఈ పండగ చేసుకుంటాం మేము. బతుకమ్మ పండుగ చేసుకుంటాము. మళ్ళీ గణపతి పండగ కూడా అందరము చాలా చక్కగా కలిసిమెలిసి ఉంటాం అన్నమాట. మేము ఆరుగురం కలిసి ఒక 2 గ్రూపులుగా ఆడినాం అన్నమాట. ఇంకా కోలాలు కూడా ఆడతారు, బతుకమ్మ సాంగ్స్ పెట్టుకొని కోలాలు కూడా ఆడతాము. ఎవరికి నచ్చింది వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తారు నైట్ వరకు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ నైట్కి భోజనాలు, అందరం కూడా కూర్చొని చాలాసేపు పచ్చీస్ ఆడుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. మీ దగ్గర కూడా ఇట్లనే ఉంటారా? అందరు కలిసిమెలిసి ఉంటారా? మా అపార్ట్మెంట్లోనైతే అందరు చాలా బాగా కలిసిమెలిసి ఉంటారండి. రెంటర్స్, ఓనర్స్ అని అట్లా భేదం ఏం చూయించరు. నేనైతే 10 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాము. మేము రెంటర్సేనండి. నన్నైతే అందరు చాలా గౌరవంగా మంచి రెస్పెక్ట్తో ఉంటారు. అందరం కలిసిమెలిసి ఉంటామన్నమాట. ఇట్లా ఎలాంటి ఓనర్స్, రెంటర్స్ అని తేడా చూపించరు. చాలా బాగా అనిపిస్తుంది, అందరం కలిసిమెలిసి ఉంటాము. ఆ రోజైతే ఈవినింగ్ వరకు అందరం చాలా బాగా ఎంజాయ్ చేసినాము మా ఫ్రెండ్స్ అందరు కలిసి. మళ్ళీ నేను కాసేపు ఆడి తర్వాత ఇంకొక వదనమ్మ వచ్చింది. వదనమ్మ చాలా రోజులైందంటే ఆడక, అయితే ఆ వదనమ్మని నా ప్లేస్లో వదనమ్మని కూర్చోబెట్టిన. తను నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా, మీకు కూడా ఎట్లా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి, సరేనా? స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ దగ్గర కూడా ఇట్లనే కలిసిమెలిసి ఉంటారా, ఎట్లా ఉంటారు ఏంటి అనేది కూడా కామెంట్లో వచ్చేసేయండి, మాట్లాడుకుందాము, సరేనా? అందరూ కూర్చున్నారు, అయితే వాళ్ళని కూడా తీరా అని నేను వీడియో తీయమని చెప్తున్నా. మార్నింగ్ టిఫిన్లు, ఇంకా టీలు, ఇంకా లంచ్, డిన్నర్ కూడా అన్నీ అక్కడే అనమాట, కింద అపార్ట్మెంట్లో, మా అపార్ట్మెంట్లో. ఈ వదినమ్మ కూడా చాలా రోజులైందని చెప్పేసి వదినమ్మ కూర్చుంది, ఆడింది తను. వీడు మా ఆరవు, వీడైతే అన్ని దేవత విగ్రహాలు, బొమ్మలు క్లేతోని ఇవన్నీ చేస్తాడు. ఇవన్నీ చేసి అందరికీ చూపిస్తాడనమాట. ఆ రోజు కూడా ఇవి చేసిండు, తీసుకొచ్చి చూపించిండు. ఉండురా ఫోటో దిగుదాం అంటే ఉండట్లేదు వాడు, హడావుడి హడావుడి అసలు ఆడుతూనే ఉంటాడు. ఎంత టాలెంట్ వాడికి, చాలా బాగా చేస్తాడనమాట. ఇవన్నీ చేసి అందరికీ చూపిస్తాడు.
మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నామండి మా మైసమ్మ పండుగని. మీకు మాత్రం వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమనిపించింది వీడియో చూస్తే కామెంట్ చేయండి, సరేనా? మీరు అందరూ ఈ ఓపికతో ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియో నచ్చితే కనుక మరీ మరీ చెప్తున్నాను అనుకోవద్దు, అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరిపై ఉండాలని మీరు కూడా ఒకసారి దండం పెట్టుకోండి. అమ్మవారిని చూపిస్తున్నాను, సరేనా? Thank you అండి, బాయ్, టేక్ కేర్.